హాయ్ మామ అందరికీ. ఈరోజు మన పొలానికి గుండేయడానికి వెళ్తున్నాము. పొలం పొలం అనేది ఇంటి నుంచి చాలా దూరం ఉండటం వల్ల ఇదిగోండి స్కూటీ మీద తీసుకొచ్చాం. ఈ స్కూటీ అనేది పొలం దగ్గరికి వెళ్తుంది. పొలం నుంచి ఒక ఐదు వందల మీటర్లు నడాలన్నమాట స్కూటీ దగ్గర నుంచి. ఇదిగోండి గుండ తీసుకెళ్తున్నాను. అంటే కొంచెం దూరం ఎక్కువ అవడం వల్ల ఏంటంటే కొంచెం తక్కువ గుండ తీసుకెళ్తున్నాను. మూడు సార్లు తిరుగుతాను అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఒక ఇరవై కేజీలు ఉంటుంది, ఇంతకు మించి మనం మోయలేం అనమాట. దానివల్ల ఏంటంటే అరవై కేజీలు మొత్తం మూడు సార్లు చేస్తాం. అన్నీ వర్షాలు పడ్డాయి మాకు, ఇంతవరకు వర్షాలు అనేవి లేవు. దానివల్ల ఇప్పుడు అనేది పొలానికి గుండ అనేది వేస్తున్నాం అన్నమాట. ఫైనల్గా గుండ అనేది తీసుకొచ్చేసాం. ఇదిగోండి చూడండి ఒక ప్యాకెట్. ఇదిగోండి మనం వేయవలసింది మనం వేయవలసింది పొలానికి వేయాలి. ఎప్పటి నుంచో గుండ వేయకపోవడం వల్ల చూడండి చీర అనేది ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు దీనికి ఎరువు వేసినాక అప్పుడు చూడాలి, మళ్ళీ వర్షాలు అనేవి బాగా పడినాక ఇంకోసారి వేస్తే సరిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.